ఇక వేల కోట్ల కుంభకోణాలలో మంత్రులు వాళ్ళెవరో త్వరలోనే బయట పెడతా. Alleti Maheshwar Reddy సంచలన వ్యాఖ్యలు. సీఎం రేవంత్ ఆ సినిమా డైలాగులకే పరిమితం. రైతు సమస్యల పరిష్కారంలో ప్రభుత్వం విఫలం. రైతు బంధునే భరోసాగా మార్చి మోసం చేస్తున్నారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నేను చెప్తున్నా కదా, 12,000 కోట్లల్లో ఎవరు మన ఉత్తమ్ సారీ మన ఈయన పేరేం పేరు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉన్నారని నిన్న కేటీఆర్ చెప్పిండు. పొంగులేటి కూడా ఉన్నాడని చెప్పిండు. ఇంకెవరున్నారు? పొన్నం ప్రభాకర్ ఆ బూడిద విషయంలో ఉన్నానని పాడి కౌశిక్ రెడ్డి గతంలో చెప్పిండు. ఇంకెవరి మీద సివిల్ సప్లైలో ఉత్తమ్ పేరు వచ్చింది. ఇక ఇక అంటే అన్నీ కలిపి చెప్తాడు మనోడు, కొంచెం తొందరైనా పర్లేదు కానీ మొత్తం చెప్తాడు. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే పూర్తి స్థాయిలో కూడా అతి త్వరలోనే చెప్తాడు Alleti Maheshwar Reddy. నేను Alleti Maheshwar రెడ్డిని కూడా అతి త్వరలో ఒక ఇంటర్వ్యూ కూడా తీసుకొస్తా. అసలు Alleti Maheshwar రెడ్డికి ఆధారాలు ఎక్కడి నుండి వస్తున్నాయి? నిజంగా Alleti Maheshwar రెడ్డికి సంబంధించి శాసనసభ పక్ష నేతగానే తీసుకొస్తున్నదా? బీజేఎల్పీకి సంబంధించిన నేతగానే ఆ బీజేపీ అందిస్తున్నదా? లేకపోతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కోవర్ట్ లెవెల్ అని ఉన్నారా? ఏంది అనేది నేను చాలా ప్రశ్నల్ని అడగాల్సిన అవసరం ఉంటుంది. మరి వేల కోట్ల కుంభకోణంలో మంత్రులు అందిన కాడ దోచే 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 ఏదో పాట ఉంటాయి కదా, నా మనసు దోచే. ఇక్కడ అట్లా కదా, దోచే ఎక్కడ డబ్బులు కనబడితే అక్కడ మన ప్రభుత్వం ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు. దోసుడే దోసుడు, దాసుకునుడే దాసుకునుడు, గదే జరుగుతున్నది.